హరిత స్మృతులు ఘనీభవించినట్టు చీకటి నగరాన్ని చుట్టిన రాత్రి 7 గంటల సమయాన ఆశ్రిత ఎవరో తలుపు కొట్టిన చప్పుడు కావడంతో ద్వారం తెరిచింది. ఎదురుగా ఓ కానిస్టేబుల్ నిలబడి ఉన్నాడు. అమ్మా, వశిష్ఠబాబు మీకోసం కబురు పెట్టారు. ఆమె బ్రొకుటి ముడిపడింది. సరిగ్గా మరో 10 నిమిషాల్లో మిమ్మల్ని వైస్రాయ్ హోటల్లోని రూమ్ నంబర్ 310లో కలుసుకోమన్నారు. అర్జెంటుగా ఏదో మాట్లాడాలట. వెళ్ళిపోయాడు కానిస్టేబుల్ వచ్చిన పని అయిపోయినట్టుగా. 2 నిమిషాల పాటు మౌనంగా నిలబడిన ఆశ్రిత వెంటనే బయలుదేరింది. సరిగ్గా 3 సంవత్సరాల క్రితం ఏకాంతని ఓ విషవలయంలో సవ్యసాచి ఇరికించింది ఇలానే. చీకటిలో ఆటో స్టాండ్ వైపు వడివడిగా అడుగులు వేస్తున్న ఆశ్రిత మరో అర నిమిషంలో ఆటో ఎక్కేదే. సరిగ్గా అప్పుడు వినిపించింది, అమ్మా ఆశ్రిత. సమీపంలో నిలబడి ఉన్నాడు నిన్న పరిచయమైన వృద్ధుడు. నేనమ్మా మేఘనాథ్ని. ఇప్పుడు అడగకుండానే పేరు చెప్పాడు. అప్పటికే బాగా తాగినట్టు తూలిపోతూ, మొత్తానికి గట్టి పిండంగా నిరూపించుకున్నావు అన్నాడు బడలికగా నవ్వుతూ. సమస్యని ఊహించావు, పత్రిక దాకా వెళ్ళావు, ప్రత్యర్థుల్ని మాడు పగిలేట్టు కొట్టి మళ్ళీ వెనక్కి వచ్చావు. వ్యవధి లేదు. అతడి అభినందనల్ని వింటూ జాప్యం చేస్తే అవతల వశిష్ఠ తన కోసం ఎదురు చూస్తుంటాడు. డబ్బులు కావాలమ్మా, అవసరం పడింది. తాగుడికేగా? చిరాగ్గా అడిగింది. అలా అడగాల్సి వచ్చినందుకు బాధపడింది కూడా. ఎవరైనా గాని అతడికి తనకి పరిచయం అతి స్వల్పమైనా కానీ నిన్న హఠాత్తుగా ప్రత్యక్షమై చాలా సహకరించాడు. బహుశా ఆ కృతజ్ఞతాభావమే ఆమె చేత అలా ఆలోచింపజేసిందేమో కూడా. రేపు కలుస్తాను తాతయ్య. అమ్మా అడ్డం పడ్డాడు. మంచిదానివి కదూ, 25 చాలు, ఇచ్చావనుకో నిన్నలాగే నీకు మేలు జరుగుతుంది. ఆమెకు ఇవ్వాలని లేదు కానీ విడిచిపెట్టేట్టు లేడు. తాగిన మైకంలో నడి రోడ్డు మీద సీను సృష్టించేట్టున్నాడు. అందుకే వెంటనే వెళ్లాలన్న తొందరపాటులో చేతిలో నుంచి తీసి 25 రూపాయలు ఇచ్చేసింది. ఎందుకు తాతయ్య ఈ తాగుడుతో ఎందుకు నిన్ను నువ్వు నాశనం చేసుకుంటున్నావు? మేఘనాథ్ కళ్ళల్లో తడి ఆమె స్పష్టంగా చూసింది. నోట్లని చూస్తూ కవితలా గొనిగాడు. తిండి లేదు, కండ లేదు, తీపి బ్రతుకు చేదు చేదు, వృద్ధాప్యం నాకిప్పుడు, వృధా ప్రయాసే నాకెప్పుడు, చేస్తున్నాను రవ్వంత బ్రతుకు చప్పుడు, చేసినవాడేమో ముగింపు చెప్పడు. మరణ వాంగ్మూలం లాంటి నిన్నటి వాక్యాల్నే చెప్పిన మేఘనాథ్ 10 అడుగులు ముందుకేసి ఉన్నట్టుండి వెనక్కి తిరిగాడు. అమ్మ ఆశ్రిత అయిష్టంగా ఆగింది. జాగ్రత్త పిచ్చి తల్లి, నీ ప్రత్యర్థులు చిన్నవాళ్లు కాదు, చప్పుడు వినిపించకుండా చావు దెబ్బ తీయగల సమర్థులు. అది సందేహమో లేక హెచ్చరికో చెప్పాల్సింది చెప్పి ఆ వృద్ధుడు చీకటిలో కనుమరుగయ్యాడు. ఆమెకి తెలీదు ఏం జరిగిందో. ఉన్నట్టుండి జవసత్వాలు ఉడిగినట్టు శిలలా నిలబడిపోయింది. ఏమైంది తనకు? ఎవరో పట్టి వెనక్కు లాగుతున్నట్టు ఇలా అవుతుందేం? ఇంతసేపు వెళ్ళాలనిపించిన గమ్యం వైపు కదలటానికి మనసు సహకరించడం లేదేం?
అతడి హెచ్చరికలోని విజ్ఞత ఆమె విచక్షణని మేల్కొలుపుతున్నట్టుగా ఉంది. అవును, తాను వెళ్తున్నదెక్కడికి? మృత్యువులా ముసుగేసుకున్న పరిస్థితుల్లో నిలబడ్డ తను ఎవరో పిలవగానే అనాలోచితంగా బయలుదేరిపోయిందేం? అంతగా మాట్లాడాలనుకుంటే అతనింటికే రావచ్చుగా. పైగా హోటల్ గదిలో మాట్లాడేటంత అవసరమేముంది? నుదుట పట్టిన స్వేదాన్ని తుడుచుకుంటూ మరోమారు మేఘనాథ్ గురించి ఆలోచించింది. పిలవకుండా వచ్చిన అతిథిలా ప్రత్యక్షమై పరామర్శ రూపంలో తనని చాలా కాపాడాడు కదూ. ఇది ఓ పథకం అనుకోవడానికి పెద్ద మేధస్సు అవసరం లేదే. ఎందుకు తొందరపడింది? అతను పిలిచాడన్న ఆలోచనే తనను చిత్రమైన భ్రాంతికి గురిచేసిందా? అతను తననింతగా ప్రభావితం చేస్తున్నాడా? ఎవరికీ వినిపించని పాటలా బయటి నుంచి బ్రతుకు వలయంలోకి కుంచించుకుపోతున్న తను మది గవాక్షాల నుంచి ఉద్రిక్త క్షణమై ఏ దిక్కుకి విస్తరించాలనుకుంటోంది? ఏ మనిషి సామీప్యమైనా ఇక స్వర్గం కాదని కానేరదని తలపోసిన తను కడలి కెరటాల కొరడా దెబ్బల మధ్య మౌన ద్వీపంగా బ్రతకాలనుకుంటూనే పరిమళపు తుఫాను కోసం కలలు కంటుందేం? తేరుకుని రిస్ట్ వాచి చూసుకుంది. 7:05. ఇది పథకమే స్థిరంగా అనుకుంది. ఆ పథకంలో తనను ఏ నేరంలోనో ఇరికించడం ప్రత్యర్థుల లక్ష్యమే అయితే అందుకు తను ప్రతిగా మరో ప్రయోగం చేస్తుంది. ఫలితం ఎలా ఉన్నా గాని ప్రయత్నం తప్పు కాదుగా. అంతే. అరనిమిషం మౌనం తర్వాత సమీపంలోని ఓ పబ్లిక్ బూత్ దగ్గరికి నడిచి నేడు పత్రిక ఎడిటర్కి ఫోన్ చేసింది. ఆమె మాట్లాడింది కేవలం 15 సెకండ్లు మాత్రమే. ఆ తర్వాత నిట్టూర్పుతో క్షణమాగి ఇప్పుడు సరాసరి హోమ్ మినిస్టర్ ఇంటికి ఫోన్ చేసింది. హలో, ఎవరిదో మగ కంఠం వినిపించింది. శ్వేత కావాలి. మీరెవరు? ఆమె స్నేహితురాల్ని. 10 సెకండ్ల విరామం తర్వాత శ్వేత లైన్లోకి వచ్చింది. ఎవరు? నేనెవరైతేనేం, నీకు అర్జెంటుగా ఓ విషయం చెప్పాలనుకుంటున్నాను శ్వేత. వశిష్ఠ నీకు కాబోయే భర్త కదూ? నువ్వెవరు? శ్వేత గొంతు కర్కశంగా వినిపించింది. వశిష్ఠ మూలంగా మోసపోయిన ఓ ఆడదాన్ని. షటప్, అతను అలాంటివాడు కాదు. అవునో కాదో నువ్వే పర్సనల్గా తేల్చుకోవచ్చుగా. ఏం, నీ దగ్గర ఏమన్నా ఆధారాలున్నాయా? నా దగ్గర లేకపోయినా నువ్వు కొంచెం టైం స్పేర్ చేస్తే ఖచ్చితమైన ఆధారాల్ని నువ్వే వ్యక్తిగతంగా చూడొచ్చు శ్వేత. ఏమిటది? హోటల్ వైస్రాయ్ రూమ్ నంబర్ 310లో. చెప్పు. అతను మరో అమ్మాయితో బెడ్ మీద బిజీగా ఉన్నాడు. నేను నమ్మను. వెళ్ళి వెంటనే చూడొచ్చు శ్వేత. మరేం లేదు, మరో 10 నిమిషాల్లో అతను బయటపడే అవకాశం ఉంది. ఆవలి వైపున ఫోన్ క్రెడిల్ చేసిన శ్వేత ముందు స్థాణువులా నిలబడిపోయింది. ఆ క్షణంలో తండ్రే ఇంట ఉంటే ఆవేశంగా అంతా చెప్పేసేదేమో. కానీ సూర్యనారాయణ సెక్రటేరియట్లో ఉన్నాడు. ఏం చేయాలో పాలుపోని సందిగ్ధతలో 2 నిమిషాల పాటు నలిగిపోయిన శ్వేత ఇక ఉపేక్షించలేకపోయింది. అతడు నిజంగా అలాంటి వ్యక్తి అయితే అతన్ని తను అంగీకరించలేదు.
తను ఎలాంటిదైనా కానీ తనకు చెందాల్సిన మనిషి పవిత్రుడై ఉండాలనే ఓ ఉన్నింటి అమ్మాయి అహం శ్వేతని ఆ క్షణాన బలంగానే కుదిపేయడంతో బయలుదేరింది వెంటనే. ఆశ్రిత ప్రయోగం సగం ఫలించింది ఇక్కడే. రాత్రి 7:12 కావస్తోంది. వెచ్చని పాన్పు మీద స్వప్నాల పుష్పాలు జల్లుకున్నట్లు హుస్సేన్ సాగర్లో నక్షత్రాలు మినుకుమంటున్నాయి. రాపిడికి అలవాటు పడిన ఆడపిల్ల మనసులా పైన సాగిపోతున్న కార్ల బరువుతో ట్యాంక్ బండ్ నిశ్చలంగా ఉంది. విరజాజుల్ని తురుముకున్న విరహిణిలా హోటల్ వైస్రాయ్ విద్యుత్ దీపాల కాంతిలో మెరిసిపోతుంటే వేగంగా ఆవరణలోకి దూసుకొచ్చింది ఓ మారుతి. అందులో నుంచి బయటకి దిగింది శ్వేత. ఆమె నడుస్తోంది, కానీ ఆడపిల్లలా కాదు, పట్టు తప్పిన మృగంలా, కట్టుబాట్లు తెలియని ఆవేశంలా నడుస్తోంది. జీన్స్లో ఆమె అందాన్ని పరీక్షగా చూడాలనుకున్న కొందరి దృష్టికి ఆమె అవకాశం ఇవ్వలేదు. కౌంటర్ ముందు నుంచి లిఫ్ట్ దాకా నడిచే సహనం లేనట్టు మెట్ల మీద నుంచి మీదికి పరిగెత్తింది. మూడో అంతస్తు చేరుకుంది. అలసటగా క్షణమాగిన శ్వేత మరోమారు రూమ్ నంబర్ను పరీక్షగా చూసి వెంటనే ద్వారం తెరుచుకుని లోపలికి అడుగుపెట్టింది. బెడ్లైట్ కాంతిలో రెండు ఆకారాలు అస్పష్టంగా కనిపించాయి. కానీ వాళ్ళు బెడ్ మీద కాక టీపాయ్ ముందు కూర్చుని లిక్కర్ సేవిస్తున్నారు. ఇద్దరూ మగవాళ్లే అని గుర్తించిన శ్వేత ఆ ఇద్దరిలో వశిష్ఠ లేకపోవడంతో తననెవరో మిస్లీడ్ చేసినట్టు అర్థమై వెనక్కి మరలబోయింది. కానీ అవకాశం ఇవ్వలేదు ఆ వ్యక్తులు. తాగిన మైకంలో శ్వేతని ఒడిసి పట్టుకున్నారు. వచ్చిన అమ్మాయి నిజంగా ఎవరో వాళ్ళకి తెలీదు. కానీ ఒప్పందం ప్రకారం పోలీసులు వచ్చేదాకా ఆమెను గదిలోనే నిరోధించాలి. ప్రొఫెషనల్స్ కాబట్టి డబ్బు తీసుకున్న ఆ వ్యక్తులు ఇలాంటి పనికి అంగీకరించారు. అసలు ఎంప్లాయీ చేసింది సవ్యసాచి అని కూడా వారికి తెలీదు. ఓ పోలీస్ కానిస్టేబుల్ అడ్వాన్స్ ఇచ్చి చేయాల్సిందంతా చెప్పాడు. శ్వేత గట్టిగా కేక వేయబోయింది. కానీ బలంగా నోరు నొక్కాడో వ్యక్తి. ఆమె విదిలించుకుని బయటికి పరిగెత్తబోయింది. కాళ్ళకి కాళ్ళు అడ్డంగా పెట్టిన రెండో వ్యక్తి ఆమె నేలపై పడబోతుంటే ఆసరా ఇచ్చాడు తోడేలులా నవ్వుతూ. ఆ అమ్మాయి గదిలో అడుగు పెట్టగానే తమకి వార్త అందించమని చెప్పి క్రింద ఆవరణలో నక్కి ఉన్న పోలీసులకి రూమ్ బాయ్ అప్పటికే కబురు చేరవేయడంతో వేగంగా అటు పరిగెత్తారు. మసక వెలుతురులో లోపల ఏం జరుగుతున్నదో పోలీసుల్ని లీడ్ చేస్తున్న ఎస్ఐకి అర్థం కాలేదు. కానీ తనకు అందిన ఆదేశాల ప్రకారం శ్వేతని ఇద్దరు మగాళ్ళని బరబరా ఈడ్చుకుంటూ బయటికి వచ్చాడు. శ్వేత షాకులో ఉండడంతో వచ్చిన పోలీసులకి తనెవరో చెప్పలేదు. అసలు ఇప్పుడు జరిగింది పోలీస్ రైడ్ అని కూడా ఆమెకి తెలీదు. అప్పచెప్పిన కార్యక్రమాన్ని సక్రమంగా నిర్వర్తించిన ఎస్ఐ ఉత్సాహంగా లాంజ్లో నడుస్తుంటే అక్కడున్న జనం విభ్రమంగా చూస్తున్నారు.
ఏం జరిగింది? ఎవరో అడగ్గానే బ్రోతల్ యాక్టివిటీలో పట్టుబడ్డారు అన్నాడు ఎస్ఐ గర్వంగా. అలా అడిగింది పత్రికా విలేకరులలోని వ్యక్తి అని తెలియని ఎస్ఐ వాళ్ళు ఫోటోలు తీస్తుంటే గర్వంగా పోజు ఇచ్చేశాడు కూడా. అప్పటికి తేరుకున్న శ్వేత వెంటనే ఎస్ఐ పట్టు విదిల్చుకుంది. బాస్టర్డ్, నేనెవరో తెలుసా? అందరి మధ్య శ్వేత అలా నిలదీయడంతో అవమానంగా ఫీలైన ఎస్ఐ ఇప్పుడు అమాంతం ఆమె జుట్టు పట్టుకుని బెడ్ మీద పరాయి మగాళ్లతో రెడ్ హ్యాండెడ్గా దొరికి రెచ్చిపోతున్నావేమిటే అంటూ పత్రికా విలేకరులు రాసుకోవాల్సిందేమిటో మరింత స్పష్టంగా తెలియజెప్పి వేగంగా జీపు వైపుకి నడిపించి బలంగా లోపలికి నెట్టాడు. అదిగో సరిగ్గా అప్పుడు జీపుకి ఎదురుగా వచ్చింది ఆశ్రిత. తనని ఎలాంటి పథకంలో ఇరికించాలని ప్రత్యర్థులు ప్రయత్నించారో అర్థమైన ఆశ్రితకి ఆ క్షణంలో అమాయకంగా బలైన రాజేష్ గుర్తుకు రావడం యాదృచ్ఛికం కాదు. కసితోనో లేక ఉక్రోషం చల్లారడం మూలంగానో ఆశ్రిత కళ్ళల్లో నీళ్లు సుడులు తిరుగుతుంటే జీపుకి చాలా సమీపంగా వచ్చి నిలబడింది. బాగున్నావా శ్వేత? పలకరించింది నవ్వుతూనే. ఒక పసివాడి బ్రతుకు పచ్చదనాన్ని చుట్టిన మిన్నాగులా కాటేసిన అమ్మాయి రా రమ్మని లాలసత్వంగా పిలిచి రాను పొమ్మన్నందుకు కక్షబూని వికృత క్రతుహోమంలో కాల్చి ఒక అమాయకుణ్ణి చితాభస్మంగా మిగిల్చిన ఓ అహంకారి అయిన ఆడపిల్ల. సౌధాంతరాలలోని దుర్యోధన సార్వభౌముడిలా నవభారతాన నాకేమి ఎదురని రెండు నిండు ప్రాణాలను బలిగొన్న వ్యక్తికి కూతురైన శ్వేత ఇదిగో ఇక్కడ అనూహ్యమైన ఉచ్చులో చిక్కుకుపోయింది. ఆ క్షణాన సైతం ఆశ్రిత మనసులో శ్వేతపై రవ్వంత జాలి ఏర్పడి ఉంటే అది అసహజమైన విషయం కాదు. కక్షతో ఇంత చేసినా గాని ఆమెకు వ్యక్తిగతమైన సంస్కారం ఉందిగా. అందుకే ఓ ముగ్ధ స్నిగ్ధమైన ఆకర్షణ ఈ సంఘటనతో కుంచించుకుపోయి నేల ఒలికిన అత్తరు సువాసనైనందుకు ఉద్విగ్నతని కప్పిపుచ్చుకోలేని ఆర్ద్రతతో పలకరించింది మళ్ళీ. ఇప్పటికీ ఆలస్యం కాలేదు శ్వేత. ఒకవేళ శ్వేత కంటి నుంచి ఒక్క నీటి బొట్టు రాలి గడిచిన ఏ క్షణాలకో పశ్చాత్తాపం లాంటిది కనిపించినా ఆశ్రిత జరిగింది అక్కడే అందరికీ చెప్పేది. కానీ శ్వేత మరింత రెచ్చిపోయింది. నా సంగతి నీకు తెలీదే, అందరికీ బుద్ధి చెప్పి కానీ నిద్రపోను. ఆశ్రిత ఆ తర్వాత శ్వేతతో మాట్లాడాలని ప్రయత్నించలేదు. పోలీసుల జీపు కదిలిన మరుక్షణం హోటల్ నుంచే ఫోన్ చేసింది ఆశ్రిత. సవ్యసాచికి కాదు, ఏకాంతకి. జరిగింది సవ్యసాచి కన్నా ముందు హోమ్ మినిస్టర్కి తెలియజేయాలన్నది ఆమె ఉద్దేశం. ఎవరు? ఏకాంత గొంతు వినిపించింది బడలికగా. నేను ఆశ్రితని. ఏమిటి ఇలా ఫోన్ చేశావు? జరిగింది చెప్పింది క్లుప్తంగా. షాక్ తిన్నావా ఏకాంత? చెప్పు. సూర్యనారాయణ సవ్యసాచి ఆలోచనని తెలివిగా తిప్పికొట్టి శ్వేతని ఇరికించానని స్పష్టంగా తెలియజెప్పు. 2 నిమిషాల పాటు మౌనం. అవతలి వైపు నుంచి జవాబు లేదు. ఏం, నీ గొంతు మూగపోయినట్టుంది? ఆశ్రిత అడిగింది వ్యంగ్యంగా. ఏమిటి ఆలోచిస్తున్నావు? నీ గురించే. నిజమా? అవును.
అవును ఆశ్రిత, ఇంత జరిగాక నువ్వేమైపోతావా అని. నా గురించి అలా దిగులు పడకు. వశిష్ఠ ఉన్నాడన్న ధైర్యమా? ఏకాంత అవహేళనగా అడిగింది. ఆ ధైర్యం కావాల్సింది నాకు కాదు, శ్వేతకి. ఇప్పుడు వశిష్ఠకి అంతా నువ్వేనట్టుగా కలగంటున్నావా? కాదు, అంతా అనుకుంటున్నది చెబుతున్నాను. అందరి ఊహకి అందేట్టు ఆశ్రిత బతకదు ఏకాంత. ఏం నిజం కాదా? ఆశ్రిత నవ్వకుండా ఉండలేకపోయింది. అయినా మా ఇద్దరి గురించి నువ్వెందుకంతలా రియాక్ట్ అవుతున్నావు? నేను రియాక్ట్ అవుతున్నది మీ ఇద్దరి గురించి కాదు, కేవలం నీ గురించి మాత్రమే రెట్టించింది ఏకాంత. ఎందుకంటే ఇప్పుడు జరిగిన సంఘటనతో తేనె తుట్టని కదపడం కాదు, పాముల పుట్టలో చేతిని పెట్టావు. పక్కున నవ్వింది ఆశ్రిత. ఎందుకు నవ్వుతున్నావు? నీలా నేను ఆలోచించటానికి నేను నువ్వు కాదు కాబట్టి. ఏకాంత గొంతు కర్కశంగా పలికింది. ఏం చూసుకుని నీకు గర్వం? చూసుకోవటానికి నాకేమీ లేదు, ఎవరూ లేరు కాబట్టి. ఏం అంత కట్టకట్టుకుని పోయారా? కరెక్ట్గానే ఊహించావు ఏకాంత. నిజమే, కన్న తండ్రి, తోడబుట్టిన తమ్ముడు ఇద్దరూ పోయారు ఒకేసారి, ఒకరోజు వ్యవధిలో. దానికి కారణం నిన్ను ఉంచుకున్న నీ విటుడు సూర్యనారాయణే. నీకు తెలీదా? తెలిసే ఉండాలే. ఫోన్ క్రెడిల్ చేసింది ఆశ్రిత. ఆశ్రితకిప్పుడు ప్రశాంతంగా ఉంది. బలంగానే ప్రత్యర్థుల్ని దెబ్బతీయగలిగింది తను. అంటే సమస్యలు మరింత జటిలం కాబోతున్నాయి. నిద్రాణమైన శక్తిని మరింత జాగృతం చేస్తే తప్ప కడదాకా తను ప్రయాణించడం అనుమానమే. గెలుపు అందించిన ఆనందం కన్నా రేపటి ఓటమి గురించి జాగ్రత్త పడ్డం మరింత అవసరమనిపించే స్థితి అది. అమలు చేయాలనుకున్న పథకం దారుణంగా విఫలమైనందుకు బాధ కన్నా రాష్ట్రంలోనే సంచలనాత్మకమైన విషయంగా మారింది హోమ్ మినిస్టర్ కూతురైన శ్వేత వ్యభిచరించింది అన్న మరునాటి పత్రికల వార్త. సూర్యనారాయణ కట్రాటలా మారాడు. కారణం ఇప్పుడు శ్వేతని వశిష్ఠ అంగీకరించడని స్పష్టంగా అర్థమైపోయింది కాబట్టి. పత్రికల్లోని వార్త దుర్వార్తగా అనిపించలేదు ఏకాంతకి. రాత్రి నుంచి అసలు ఆమెకు నిద్రలేదు. ఆశ్రిత మాటల్లోని నిర్లక్ష్యం కన్నా ఆమె కూడా తనలాగే గాయపడిన ఆడదే అన్న సత్యం ఆమెను ముందు అస్పష్టంగా కదిలిస్తే తెల్లవారగానే ఇంటి పని మనిషి ద్వారా ఆశ్రితకి జరిగిన అన్యాయం తెలిసి మరింత కలవరానికి కారణమైంది. మనసు చంపుకుని సూర్యనారాయణ పక్కన చేరేప్పుడు మాత్రమే తాగే అలవాటున్న ఏకాంత పగలు తాగింది విపరీతంగా. ఆకలిగా లేదు, ఆర్తిగా ఉంది. దుర్విధి విసిరిన నిర్భాగ్యురాలిలా కోరని మజిలీలో అడుగుపెట్టిన ఏకాంత ఆశ్రిత కూడా తనలాంటి బాధా సర్పదష్టురాలే అనుకుంది. ఏడవకుండానే వస్తున్న కన్నీళ్లకి జవాబు చెప్పుకోలేనట్టు కసిగా ఉక్రోషంగా తాగుతోంది.
మధ్యాహ్నం గడిచింది. సాయంకాలమైంది. చీకటి పడింది. అయినా తాగుతూనే ఉంది అదోలాంటి నిస్త్రాణతో, చల్లారని అలజడితో. ఎందుకే కన్నీరా, వద్దమ్మా అంటూ వేడుకుంటున్నా నేను పోయేదాకా నీకు తోడుండగల చిలిపి నేస్తానంటూ ఎందుకిలా ఉబికి వస్తావు? మసక వేకువ పోక చెట్ల నీడన ఉదయించని ఏ వెలుగురేకుల కోసమో నేను వెతుకుతూ ఉంటే బ్రతుకు రాల్చే మంచు బిందువుల్లా మీద పడి నన్నెందుకు బలహీనురాలిని చేస్తావు? అసలు నేనెవర్నే? ఊబిలో కూరుకుపోయి కూడా నాభి కుంపటి నుంచి రగులుకుంటున్న స్మృత్యాగ్ని కణాన్నే. నా ఏడుపు నాకే తప్ప లోకానికి వినిపించకూడదని ప్రపంచంతో సవాల్ చేస్తున్న పిచ్చి పిల్లని. నవ్వుకుంటున్నావా? అసలు నాకు కళ్ళున్నది కన్నీళ్లు రాల్చడానికే తప్ప కలలు కనటానికి కాదని అటునుంచి ఆశ్రిత నాకు తెలియచెబుతుంటే ఎందుకు ఆమెను ద్వేషించలేకపోతున్నాను? ఎంత నిబ్బరం కలది ఆశ్రిత. నిర్నిద్ర నిద్రలో పడి కొట్టుమిట్టాడుతున్న నన్ను అవహేళనగానైనా కానీ మందలించి నా తోడబుట్టిన చెల్లంత లాలనతో నా నొసటి మీద ఆనందపు నెలవంకల్ని అద్ది నా నుదుటి రాతని ఎత్తి చూపించిన ఆడపిల్ల కదూ. గుండె కమిలి రక్తమే కళ్ళ నుంచి అశ్రువులై జారిపడుతున్నట్టు బాధగా నేల మీదకి జారిపడింది ఏకాంత. ఏమిటి వశిష్ఠకి ఆశ్రిత ఏమి కాదా? అందరి ఊహకి అందేట్టు బ్రతికితే తను ఆశ్రిత ఎలా అవుతుందంటూ తను అవమానించిన బంధం గురించి అంత నిర్వేదంగా తెలియచెబుతుందేం? ఆమె వినీల శిరోజాలు కన్నీళ్లకి తడిసి చెంపల్ని అతుక్కుని ఆమెను అసాధారణమైన ఉద్విగ్నతకి గురి చేస్తున్నాయి. వశిష్ఠ, నేను ప్రియా, పుష్పించడం ముగించి సెలవు తీసుకున్న నిన్నటి నీ వసంతాన్ని, వాడి వ్యర్థమైపోయిన పువ్వుని, నువ్వున్న ఒడ్డున నిలబడి నా జీవితం నీదే అనుకుంటున్న వేళ కాలం అలలుగా నెట్టి చెలిని కాలేక ఆవలి వైపు చెలియలి కట్టని చేరుకున్న పిచ్చి ప్రియురాలిని, నీకు పూజ చేసి కూడా నీకు కాక మరెవరికో ప్రసాదంగా మారిన దాన్ని. నన్ను నమ్ము, నేనొకప్పుడు పవిత్ర పూజా మందిరాన్నే, కానీ దౌర్జన్యంగా కాలం పగలగొడితే మదిని తాకట్టు పెట్టి బ్రతుకు గదిని వ్యభిచారానికి అందించిన ఆడదాన్ని. నేనిప్పుడు నీకేమీ కాకపోయినా నీ గురించి మాత్రమే ఆలోచించే నీ శ్రేయోభిలాషినేనయ్యా. ఆరిపోతున్న దివ్యని కావచ్చేమో కానీ నా శ్వాసతో నీ వెలుగుని ఆర్పేసే స్వార్థపరురాలిని కాదు. అదిగో ఈ ఒడ్డున నేనున్నా అటువైపు ఆశ్రిత ఉంది, ఆమెనైనా కాపాడుకోనేస్తాం. నిజం, నేను ఈ క్షణం నుంచి కోరుతున్నది మీ సఖ్యతని, చెలిమిని. అదిగో అప్పుడు చూసింది ఏకాంత. దిగులుగా దైన్యంలా నిలబడి ఉన్నాడు సూర్యనారాయణ.
సవ్యసాచి జాతికి చెందిన మరో అవకాశవాది. చిత్రం. ఆశ్రిత కథ తెలిసాక సూర్యనారాయణ ఇప్పుడు ఇంకోలా కనిపిస్తున్నాడు. ఏమైంది అంది ఏమైందో తెలిసినా. కొంప మునిగింది ఏకాంత. కాదు, ముంచింది ఆశ్రితనే. జుగుప్సాకరమైన భాష వాడాడు. అది ఇంత తెలివిని ప్రదర్శించగలదని ఊహించలేకపోయాను. వశిష్ఠ ఇక నాకు అల్లుడు కాడు. ఆప్యాయంగా అతన్ని దగ్గరకు తీసుకుంది ఏకాంత. ఎందుకలా కంగారు పడిపోతున్నారు? ఓదార్పులా అంది ఏకాంత. ఈ మాత్రం దానికే వశిష్ఠ శ్వేతని అనుమానిస్తాడంటారా? ఇదంత చిన్న సంఘటన ఎలా అవుతుంది ఏకాంత? అంత చిన్న సంఘటనే అయితే వశిష్ఠ ఏకాంతని ఈరోజు అంత ద్వేషించేవాడు కాదని ఆమెకి తెలుసు. సరిగ్గా ఆశ్రిత మీద జరిగిన ప్రయోగమే ఒకనాడు తన మీద కూడా జరిగింది. అయితే తను బలైతే ఆశ్రిత మాత్రం ఇద్దరు మేధావుల్ని చావు దెబ్బ కొట్టింది. ఓసారి వశిష్ఠ అభిప్రాయం కూడా తెలుసుకోవలసింది అంది ఏకాంత. ఉదయం పేపర్లో పడ్డ శ్వేత ఫోటో చూశాక అతను ఎంత చండాలంగా రియాక్ట్ అయింది గంట క్రితమే సవ్యసాచి చెప్పాడతనికి. ఇలాంటి ఆడపిల్లని మీరు కోడలుగా అంగీకరిస్తారా డాడీ అంటూ సవ్యసాచిని అతను అడగడం గురించి తెలిసాక సూర్యనారాయణ మనశ్శాంతిగా ఉండలేకపోతున్నాడు. లాభం లేదు ఏకాంత, ఆశ్రిత నాశనమైపోవాలి, అతను నాకు అల్లుడైపోవాలి. రెండు వేర్వేరు గమ్యాల్ని ఒకే ఘాటిన కట్టి ఆలోచించకండి సూర్యనారాయణ గారు. ఇప్పుడు మీరు దెబ్బతిన్నది అలానే సాలోచనగా అంది ఏకాంత. అసలు ఆశ్రితని వ్యభిచారిణిగా నిరూపించినంత మాత్రాన అతను మీకు అల్లుడైపోతాడని ఎలా అనుకున్నారు? ఆశ్రితని అతను అసహ్యించుకోవడం శ్వేతని ఇష్టపడ్డానికి మార్గం ఎలా అవుతుంది? పొరపాటే ఏకాంత, ఇది మా స్వయంకృతం అసహనంగా అన్నాడు సూర్యనారాయణ. అతను మీకు అల్లుడు కావాలి అంటే మార్గం ఒక్కటే. హఠాత్తుగా అక్కడ నిశ్శబ్దం ఆవరించింది. శ్వేతతో వశిష్ఠకి శారీరకంగా సంబంధం ఉందని రుజువు కావడం. అలా ఇబ్బందిగా చూడకండి గురు, కొన్ని సాధించాలి అంటే కాస్త నష్టపోవడానికి సిద్ధపడాలి. ఏమంటారు? మగతగా నవ్వింది. అనుకున్నది సాధించడానికి ఎంత నీచానికైనా దిగజారగల మనిషి ఏమంటాడు? సరేనన్నాడు సూర్యనారాయణ. చెప్పు, ఏం చేయమంటావు? ఉత్సుకతగా అడిగాడు. అప్పుడు వివరించింది ఖచ్చితంగా ఏం జరగాలో. అంతే వా అన్నాడు పట్టలేనంత ఆనందంతో. నీ తెలివి అమోఘం. ఒట్టి తెలివైనా రెచ్చగొట్టింది. నువ్వు కూడా ఫకాల్న నవ్వింది. ఎందుకు నవ్వుతున్నావు? కించిత్తు ఉక్రోషంగా అడిగాడు. ఉన్నట్టుండి ఏకాంత అదోలా ప్రవర్తించడాన్ని ఎప్పటిలాగే ఇప్పుడు క్షమించలేకపోయాడు. నేనేం తెలివి తక్కువగా మాట్లాడానా? అబ్బే, మిస్అండర్స్టాండింగ్లో మీరు అసాధ్యులు. ఈ జవాబు కూడా అతనికి అర్థం కాలేదు. సరిగ్గా అర్థం చేసుకోకపోవడం మిస్అండర్స్టాండింగ్ అయితే ఇప్పుడు మళ్ళీ అసాధ్యులు అంటూ సర్టిఫై చేస్తుందేం?
ఏమిటి అలా చూస్తున్నారు? అడిగింది. మిస్అండర్స్టాండింగ్ అనే పదాన్ని నువ్వెందుకు వాడేవా అని. అప్పటికే బాగా తాగి ఉన్న ఏకాంత మాటలు తడబడుతుంటే మృదువుగా చెప్పింది. రెండో ప్రపంచ యుద్ధం జరిగే రోజుల్లో అమెరికా సైనికులు ఓ ఎడారి ప్రాంతంలో ఉండాల్సి వచ్చింది. అక్కడ చుట్టుపక్కల జనం లేరు. సకాలంలో ఫుడ్ దొరికేది కాదు. ఇంచుమించు సైనికులంతా ఫ్యామిలీస్కి దూరంగా ఫ్రస్ట్రేషన్లో ఉండేవారట. ఒకనాడు కొత్తగా ఓ బ్రిగేడియర్ వచ్చాడు ఇన్స్పెక్షన్ కోసమని. అతడు వచ్చేసరికి సైనికులంతా ఓ గుడిసెలో గుంపుగా కనిపించారు. ఏమిటా అని ఆవేశంగా గుడిసె లోపలికి అడుగు పెట్టిన బ్రిగేడియర్కి ఓ 20 ఏళ్ల మిస్ కనిపించింది. గట్టిగా అరిచేసరికి సైనికులంతా పరుగున గుడిసె బయటికి వచ్చి వరుసలో నిలబడి సెల్యూట్ చేశారు. ఎవరా మిస్, ఏమా కథ అనేసరికి ఓ లెఫ్టినెంట్ చెప్పాడు, ఇక్కడ సైనికులంతా ఫ్యామిలీస్కి దూరంగా ఉండాల్సి రావడంతో హోమ్ సిక్ అయ్యారు కాబట్టి ఓ మిస్ని ఇలా సంపాదించుకున్నారని. అంతే, బ్రిగేడియర్ ఇక ముందు ఆ అమ్మాయిని ఎవరూ కలవకూడదని శాసించి దూరంగా పంపేయమన్నాడు. అలాగే అన్నారు. అయితే ఆ తర్వాత 2 నెలలకి బ్రిగేడియర్ ఇన్స్పెక్షన్కి కాక వాళ్ళకి ఇన్ఛార్జిగా వచ్చాడు. ఉత్సాహంగా వింటున్నాడు సూర్యనారాయణ. అప్పుడేమైంది అడిగాడు, ఆ మిస్ సంగతేమన్నా తెలుస్తుందేమో అన్నట్టుగా. ఓ వారం రోజులు గడిచేసరికి మొహం మొత్తింది బ్రిగేడియర్కి కూడా. ఆ అమ్మాయి ఎక్కడా అని లెఫ్టినెంట్ని అడిగాడు. చాలాసేపు సంకోచం తర్వాత మీరు పంపేమన్నా మనసొప్పక ఎలాగూ అవసరం పడుతుంది కదా అని దూరంగా ఓ టెంట్లో ఉంచామని నిజం చెప్పేశాడు లెఫ్టినెంట్. అంతే, ఆ రాత్రి నిద్రపోకుండా కాపు కాసిన బ్రిగేడియర్ ఆ మిస్ ఉన్న టెంట్లో దూరి నువ్వు నాకు కావాలి అంటూ వెంటపడ్డాడట. అమ్మాయి కేకలు పెట్టడం మొదలుపెట్టింది. అందరికీ ఒప్పుకొని ఇంత పెద్ద ఆఫీసర్ అయిన తనను కాదంటుంటే తట్టుకోలేకపోయాడు. ఆమె అరిచి గోల పెడుతుంటే లెఫ్టినెంట్ మిగతా సిపాయిలతో పాటు అక్కడికి పరిగెత్తుకొచ్చాడు. ఇంతదాకా వచ్చాక ఇక అబద్ధం చెప్పడం వేస్ట్ అనిపించిన బ్రిగేడియర్ అందరికీ ఒప్పుకుని నన్నెందుకు కాదంటుంది అని నిలదీసి అడిగాడట. అంతే, లెఫ్టినెంట్ పగలబడి నవ్వాడు. ఎందుకు అడిగాడు సూర్యనారాయణ. ఎందుకో తెలియాలి అంటే లెఫ్టినెంట్ జవాబు వినాలి. ఏం జవాబు చెప్పాడు? మేము ఆ అమ్మాయిని క్యాంపులో ఉంచింది హోంసిక్ అయిన సైనికులకి వంట చేయడానికే తప్ప మీరనుకుంటున్నట్టు కాదని. దాంతో బ్రిగేడియర్ మొహం వాడిపోయింది. అయినా తేరుకుని మిస్అండర్స్టాండింగ్ మీకే కాదు నాకు చేతనవును అంటూ వెళ్ళిపోయాడట చిరునవ్వు నవ్వుతూ. ఇప్పుడు చెప్పండి, ఇక్కడ మిస్అండర్స్టాండింగ్ అన్న పదాన్ని బ్రిగేడియర్ వాడింది మిస్ని అందరిలానే ఇప్పటికీ అర్థం చేసుకున్నాననేగా. నేను అలాంటి కాంటెక్స్లోనే మిమ్మల్ని మిస్అండర్స్టాండింగ్లో అసాధ్యులు అన్నాను. మగతగా నవ్వింది. నేను మీ మిస్నేగా మరి.
ఆమె మాటలు, మాటలొక్కటేమిటి, సమయస్ఫూర్తితో కూడిన వాక్చాతుర్యం, అందం, అవయవాల పొంకం అతన్ని వివసుణ్ణి చేశాయి. ఏకాంత అద్భుతమైన సలహా ఇచ్చింది. అది తిరుగులేనిది. వశిష్ఠ చేజారిపోకుండా కాపాడుకోగలిగేది. అయినా శ్వేతని ఎలా ఒప్పించడం? అసలు అదెలా సాధ్యం? ఏమిటి ఆలోచిస్తున్నారు? నేను చెప్పింది ఆచరణలో ఎలా సాధ్యమన్న విషయం గురించి కదూ? తన మనసులోని భావాన్ని అంత సులభంగా చదివేయగలిగిన ఆమె అసాధ్యురాలు కాదని ఎలా అనుకోగలడని? నిజమే, కరెక్ట్గా ఊహించావు. ఒక్కసారి శ్వేతని నాకు పరిచయం చేయండి, అది చాలు అంది రెప్పలార్చకుండా చూస్తూ. అలాగే సాలోచనగా అన్నాడు. శ్వేతకి తండ్రిగా నేను కాక నువ్వు డీల్ చేయడమే బెటర్. ఆ మరుసటి రోజే ఇద్దరి సమావేశానికి ఏర్పాటు చేశాడు.